Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు నేనైతే ఒక సరికొత్త యాప్ గురించి మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఈ యాప్ అనేది చాలా చాలా యూస్ఫుల్ యాప్. బట్ ఇది ఎలా మీకు ఉపయోగపడుతుంది, ఈ యాప్ మీరు తీసుకోవాలి అంటే, ఈ యాప్ ద్వారా మీరు సర్వీసెస్ చేయాలి అంటే ఏం చేయాలి, ఇలాంటి డేటా మొత్తం మీరు మీ ఈ వీడియో ద్వారా చూడొచ్చు. సో వీడియోని అయితే చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ మీరు చూసారు కదా, Zeengi online food delivery app. You stay at home, we deliver. Yes, మనం ఇంట్లో ఉండగానే మనకు కావలసిన నిత్యావసర సరుకుల దగ్గర నుంచి, పాల దగ్గర నుంచి, మాంసం దగ్గర నుంచి, ఇంకా ఫుడ్ ఐటమ్స్ వరకు ప్రతిదీ కూడా వాళ్ళు మనకి ఇంటికే తీసుకొచ్చి ఇస్తారు. తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లో వీళ్ళకి ఫార్టీ వరకు కూడా బ్రాంచెస్ ఉన్నాయి. సో ఫ్రాంచైజీస్ ఉన్నాయన్నమాట. సో ఈ ఫ్రాంచైజీని మీరు తీసుకోవాలనుకుంటే ఏం చేయాలి, ఎలా వీళ్ళని అప్రోచ్ అవ్వాలి, ఇదంతా కూడా ఈ వీడియోలో తెలిసేసుకుందాం. ఫ్రెండ్స్, ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్లీ మనకి ఏం కావాలి? స్పేస్ కావాలి. దానికి మనం అడ్వాన్స్ పే చేయాలి, అగ్రిమెంట్స్ కావాలి. సో ఇదంతా చాలా ఖర్చుతో కూడుకున్న పని. సో ఇవన్నీ పెట్టే బదులుగా ఆ డబ్బులనే మనం ఇన్వెస్ట్మెంట్గా పెట్టి ఒక మంచి యాప్ని తీసుకుని దాని ద్వారా సర్వీస్ స్టార్ట్ చేస్తే, ఎస్, అదే ఈ zeengi యాప్. ఎస్ ఫ్రెండ్స్, మీరు ఒక షాప్కి అడ్వాన్స్ ఇచ్చి అక్కడ మీరు కూర్చొని డెలివరీ బిజినెస్ చేసి ఎర్న్ చేసే బదులుగా మీరు జస్ట్ ఆ డబ్బులు తీసుకొచ్చి zeengi యాప్లో ఇన్వెస్ట్ చేస్తే మీకు ఫ్రాంచైజీ వస్తుంది. ఈ ఫ్రాంచైజీ మీరు ఏ ఏరియా కావాలి అంటే ఆ ఏరియా ఖాళీ ఉంటే వాళ్ళు వెంటనే ఇచ్చేస్తారనమాట. సో ఈ ఫ్రాంచైజీకి ఎంత అవుతుంది ఏంటి అనే వివరాలన్నీ కూడా మీరు వాళ్ళని కాంటాక్ట్ అయితే ఇక్కడ నేను ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్లో మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనం ఈజీ ఎర్నింగ్స్ కావాలి అనుకుంటే కన్ఫర్మ్గా zeengi యాప్ని తీసుకోవచ్చు. ఎందుకంటే ఒక వ్యక్తి ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే చాలా బిజీగా గడుపుతున్నాడు. ప్రతి వ్యక్తి పరిస్థితి అలాగే ఉంది. సో మన బిజీ టైంని మనం ఇంకా ఈజీ చేసుకోవటానికి అండ్ అలాగే మన టైంని వేస్ట్ చేసుకోకుండా మన పనులు పూర్తి చేసుకోవడానికి zeengi యాప్ చాలా ఈజీగా మనకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే దీనికి స్పేస్తో పనిలేదు. మన ఇంట్లోనే కూర్చుని ఈ యాప్ తీసుకున్న తర్వాత మన దగ్గర ఎంప్లాయీస్ని హైర్ చేసుకుని వాళ్ళ ద్వారా మనం డెలివరీ చేసుకుంటే డెలివరీ చేసిన దానికి మనకి ఫ్రాంచైజీ సర్వీస్ ఛార్జెస్ అనేవి వచ్చేస్తాయి. డెలివరీ చేసిన వాళ్ళకి వాళ్ళ సర్వీస్ అమౌంట్ అనేది వచ్చేస్తుంది. సో అటు సర్వీస్ చేసిన వాళ్ళకి లాభం, ఇటు ఫ్రాంచైజీతో మనకి లాభం. ఇంచుమించు రమారమిగా చూసుకున్నట్లయితే సుమారుగా నెలకు మనకు యాభై వేల వరకు ప్రాఫిట్ వస్తుంది అని చెప్పేసి zeengi వాళ్ళు ఫ్రాంచైజ్ తీసుకున్న వాళ్ళు చెప్తున్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మన దగ్గర కాస్త అమౌంట్ ఉంది, దీన్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేద్దామని ఆలోచించే వాళ్ళంతా కూడా ఈజీగా ఈ zeengi యాప్ని తీసుకుని మీ ఎర్నింగ్స్ని స్టార్ట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈజీగా మనం ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా నెల వచ్చేసరికి మనకు జీతం ఎంత వస్తుంది చెప్పండి? ముప్పై నుంచి నలభై వేలు. అదే ఈ zeengi యాప్ తీసుకుంటే ఆ అమౌంట్ని మనం శాలరీ కింద ఇంట్లో కూర్చుని సంపాదించవచ్చు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ zeengi వాళ్ళని మీరు అప్రోచ్ అవ్వండి, వాళ్ళతోటి మీరు ఇంటరాక్ట్ అవ్వండి, వాళ్ళ దగ్గర పూర్తి డీటెయిల్స్ తీసుకుని zeengi యాప్ ఫ్రాంచైజ్ తీసుకోండి.
ఫ్రెండ్స్, అంతేకాకుండా మీరు ఎవరైనా సరే చక్కగా చదువుకున్నాం, మనకు చదువుకు తగ్గ ఉద్యోగం రాలేదు అని బాధపడుతున్న వారైనా సరే, లేదు ఏదైనా చక్కటి వ్యాపారంలోకి దిగితే బాగుంటుందేమో అని ఆలోచించే వాళ్ళు అయినా సరే, ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి సర్వీస్ అనేది వీళ్ళ దగ్గర నుంచి లభిస్తుంది. కాబట్టి చాలా తక్కువ పెట్టుబడితో మీరు zeengi ఆన్లైన్ డెలివరీ యాప్ని తీసుకుంటే కనుక మీరు తీసుకున్న ఫ్రాంచైజీకి తగ్గట్టుగా న్యాయం జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి సర్వీస్ మీద వీళ్ళు ఇచ్చేటటువంటి ప్రైస్ అనేది చాలా రీజనబుల్గా ఉంది. ఫ్రాంచైజ్ మార్జిన్ కట్ అనేది చాలా బాగుంది. వీళ్ళు ఇచ్చేటటువంటి ఫ్రాంచైజ్ మార్జిన్ కట్ మనకు రీజనబుల్గా అనిపిస్తుంది. అండ్ అంతేకాకుండా మనకి మంచిగా మంత్లీ ఈజీగా ఎంత తక్కువలో వేసుకున్నా కూడా ఫిఫ్టీ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఒక్కసారి zeengi యాప్ ట్రై చేయండి, వాళ్ళ ఫ్రాంచైజీ తీసుకోండి. Thank you.